హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు సాయంత్రం వరకు నేను ఏమేమి చేస్తాను అంతా కూడా ఈరోజు మీతో షేర్ చేస్తాను. సో ఇంకా మా చెట్టుకు పూసిన ఫ్లవర్స్ అయితే చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇంకా రెడ్ కలర్ అయితే ఇంకా హనీకి హే తలలో పెట్టాను అన్నమాట. ఇంకా ఆరెంజ్ అయితే నిన్న పెట్టాను. ఆరెంజ్ కలర్ రెండు, రెడ్ కలర్ అయితే మూడు పువ్వులు అయితే పూసినాయి. చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే దేవుడికి పెట్టడానికని కోసేసాను అన్నమాట. మీకు చూపిస్తున్నాను ఎలా ఉన్నాయి ఫ్లవర్స్, బాగున్నాయా? ఆరెంజ్ చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ప్లీజ్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్లీజ్ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అనమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ఇప్పుడైతే నేను మంచిగా పూజ అయితే చేసేసుకుంటాను. పూజ చేసిన తర్వాత మళ్ళీ కలుస్తాను. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదండి, నాకు కూడా చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో ఎంత చక్కగా ఉన్నాయో చూడడానికి. నేనైతే తలలో పెట్టుకోనండి, ఎక్కువగా దేవుడికి పెట్టడానికి ఇష్టపడతాను. ఆ దేవుడికి పెట్టిన చెట్టునున్నా కూడా అలానే ఉంటాయి కదా, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు కూడా అలానే ఉంటాయి అన్నమాట ఫ్లవర్స్ అయితే. సో అందుకని ఇంకా దేవుడికి పెట్టడానికి ఇష్టపడతాను నేనైతే. ఇంకా చెట్టును ఉన్నా కూడా ఫ్రెష్గానే ఉంటాయి కదా. ఇప్పుడైతే నేను దేవుడికి పెట్టడానికి కోసేసాను. సో ఎవరికైనా ఇవ్వడానికి ప్యాన్ ఒప్పదు కదండి, దేవుడికి పెట్టడానికి అయితే పర్వాలేదు అనిపిస్తుంది నాకైతే. సో నేను అందుకని ఇంకా చెట్టును ఉంటే ఎవరో ఒకరు అడుగుతారని కోసేసాను. ఇప్పుడు అయిపోతే పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. పూజ అయితే అయిపోయిందండి. సో చక్కగా చేసుకున్నాను పూజ అయితే. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ వేసాను. ఇడ్లీ ఇంకా కొత్తిమీర కొబ్బరికాయ పచ్చడి అయితే చేసేసాను. టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా కస్టమర్ అయితే ఒక బ్లౌజ్ కుట్టమని చెప్పారన్నమాట. సాయంత్రం కల్లా ఇచ్చేసేయాలి. చూద్దాం అవుతుందో లేదో, మ్యాక్సిమం అయిపోవాలండి. సో ఇచ్చేస్తానని చెప్పాను అన్నమాట. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టాలి, ఇంకా ప్రసాదం అయితే చేయాలి, ఇంకా చాలా పని ఉంది. ఈరోజు బ్లాగ్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకున్నాను, చూస్తూ ఉండండి. అన్నట్టు మీరు అందరూ టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ చేశారు? కామెంట్ చేసేయండి.
కామాక్షి, ఎప్పుడు ఏదన్నా లోపలికి దాచుకో.
ఎదవా ఏ నీకేమేంద్రా?
ఏదైనా అనే ముందు వెనక ముందు ఆలోచించు.
ఇప్పుడైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. ఇదేనండి బ్లౌజ్ అయితే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ అన్నమాట. బోట్ నెక్ పెట్టి ఇంకా హ్యాండ్స్కి వెనకాల డీప్ నెక్కి కట్ వర్క్ అనేది పెట్టమన్నారన్నమాట. సో ఇంకా బ్లౌజ్ అయితే కట్ చేసేసిన తర్వాత నేను ప్రసాదం అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ గుడి దగ్గర ఇచ్చేయాలి కదా. సో ముందుగా అయితే ప్రసాదం చేసేసిన తర్వాత కుడదామని చెప్పేసి ముందు కటింగ్ అయితే చేసేసుకున్నాను అన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ప్రసాదం చేయడానికి కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ రవ్వ ప్రసాదం చేస్తున్నానండి నేనైతే, హల్వా ప్రసాదం అన్నమాట. దానికోసం నేను గోధుమ నూక అయితే తీసుకున్నాను. ఇంకా కేజీన్నర నూక అయితే చేస్తున్నాను అనమాట. అంటే మూడు తవల నూకకైతే చేస్తున్నాను. ఇక్కడ కొలుచుకొని తీసుకుంటున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా ప్రసాదం అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా మా బావ కూడా ఇందులో చేవేశారు, అది కూడా మీకు చూపిస్తాను చూడండి. వీడియో చూసే ముందు వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇచ్చినట్టయితే నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. అలా అంటున్నాను కదా అని చెప్పేసి లైక్ చేయడమే మానేశారు. సో ఇంకా ప్లీజ్ వీడియోకి అయితే చిన్న లైక్ ఇచ్చి వీడియోని కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇక్కడ నేనైతే నూకైతే కొలిసేసుకున్నాను కదా, ఇప్పుడు నూకని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కేజీన్నర తీసుకున్నాను కదండి. సో రెండు సార్లుగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈ గిన్నె చిన్నది కదా, అది తొందరగా ఫ్రై అవ్వదని చెప్పేసి రెండు సార్లుగా వేపుకుంటున్నాను అన్నమాట. కొంచెం దోరగా ఫ్రై చేసుకుని సపరేట్ చేసేసుకోవాలి. ప్రసాదం చేయడం సింపులే కానీ ఇంకా దాని తర్వాత ఉండే పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా ప్రతిసారి కూడా నేను ప్రసాదం అయితే చేస్తానండి గణపతి నవరాత్రుల్లో. అలాగే ఇంకా మా ఫ్రెండ్స్ అయితే నాకు హెల్ప్ చేసేవారు. ఇప్పుడైతే ఇంక ఇప్పుడైతే వాళ్ళకి కుదరలేదండి హెల్ప్ చేయడానికి, ఇంకా నేను ఒక్కదాన్నే చేస్తున్నాను అన్నమాట. నేను ప్రతి సంవత్సరం కూడా ప్రసాదం చేస్తానండి వినాయకుడికి. సో మా ఊర్లో అయితే నలుగురు విఘ్నేశ్వరులు ఉన్నారని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇంకా ముగ్గురు వినాయకులే ఉన్నారు. ఇంకా ఒక వినాయకుడు నిమజ్జనం అయితే అయిపోయిందండి. సో ఇంకా ముగ్గురు వినాయకులకి ఈరోజు నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ చూస్తున్నాను కదా, రవ్వ ఫ్రై చేసిన తర్వాత ఇంకా మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో దానికి నాలుగు రెట్లు అయితే వాటర్ అనేది తీసుకోవాలండి. నేను అలానే తీసుకున్నాను. పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట రవ్వ ప్రసాదం అన్నది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను ఇంత పెద్ద గిన్నె అయితే తీసుకున్నాను. సో నాకు ప్రసాదం ఖాళీగా ఉడికితే బాగుంటుంది కదా, ఇరికిరిగ్గా కాదు ఉన్నది కదా అని చెప్పేసి ఈ గిన్నె అయితే పెట్టేసాను అన్నమాట. నేనైతే ఈ గిన్నెతో ఒక గిన్నె రవ్వ అయితే నేను అదే గిన్నెతో నాలుగు గిన్నెల వాటర్ అయితే వేసుకుంటున్నానండి. సో ఒక వంతుకి రవ్వకి నాలుగు వంతుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించేసుకుని ఈ వాటర్ మనం మరిగే వరకు కూడా వెయిట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఎసరైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే నేను రవ్వ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి.
ఇది కొంచెం చల్లారినప్పుడు మీరు నెయ్యి అయితే వేసుకోండి. ఒక నాలుగు ఐదు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. నేను వేసుకున్నాను. సో ఇంకా నెయ్యి కూడా కలిపేసి రవ్వని పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే వేపేస్తున్నాను. జీడిపప్పు అలాగే కిస్మిస్ పళ్ళు అన్నమాట. ఇవి కూడా అన్నీ వేపేసి పక్కన పెట్టేసిన తర్వాత నేను అన్నం అనేది తిన్నానండి. నేను ఆ రోజు భోజనం చేయడానికి మూడైపోయింది. ఇంకా శుక్రవారం అంటేనే తొందరగా పని అవ్వదు. ఇంకా నాకైతే ఇంకా కొంచెం స్లోనైనా అవుతుంది అన్నమాట. సో నేను ఇందులో రవ్వ నెయ్యి వేసి కలుపుకున్నాను కదండి, దాంట్లోనే మనం ఎంతైతే రవ్వ తీసుకున్నామో అంతకి డబల్ క్వాంటిటీ పంచదార అయితే వేసుకున్నాను. నేనైతే నేను కేజీన్నర అయితే తీసుకున్నాను కదండి రవ్వ. సో కేజీన్నరకి ఇంకా మూడు కేజీలు షుగర్ అయితే తీసుకున్నాను, అంటే పంచదార తీసుకున్నాను అన్నమాట మూడు కేజీలు. స్వీట్ అనేది నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎసరైతే మరిగిపోయిందన్నమాట. ఇంక ఇప్పుడు నాకు మా బావ హెల్ప్ అయితే కావాల్సి వచ్చింది. ఏంటంటే రవ్వ వేసేటప్పుడు కలుపుతూ ఉండాలండి, లేదంటే కనుక ఉండలు కట్టేస్తుంది కదా. అలా ఉండలు కట్టకుండా ఉండాలి అంటే ఇంకొకరి హెల్ప్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే నేను మా బావ హెల్ప్ తీసుకున్నాను అన్నమాట. తను ఎప్పుడూ కిచెన్లోకి రారండి, సో ఎలాంటి హెల్ప్ చేయరన్నమాట. అలాంటిది కొంచెం హెల్ప్ చేయమంటే చేస్తానని చెప్పి చేస్తున్నారన్నమాట. ఇంకా ఏం హెల్ప్ అంటే గరిటించుకుని తిప్పడం అన్నమాట. చూస్తున్నారు కదా, నేను రవ్వ వేస్తూ ఉంటే తను తిప్పుతూ ఉన్నారు. రవ్వ వేసిన తర్వాత నేను భోజనం అనేది చేశానండి. అది అప్పుడు మనం సిమ్లో పెట్టుకుని అది కొంచెం మనకి ఉడకాలి కదా, టైం పడుతుంది కదా. ఇంకా మన చేతులతో చేసేదైతే ఏమి ఉండదు కాబట్టి ఆ రవ్వ ప్రసాదం చేసిన తర్వాత నేను భోజనం అయితే చేస్తాను. ఇంకా ప్రసాదం అయితే చాలా బాగా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయి అంత బాగా వచ్చింది. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. ఇంకా రవ్వ అయితే వేసేసాను కదా. ఇంకా ఇప్పుడు మీకు నచ్చిన ఫుడ్ కలర్స్ అయితే మీరు యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఎల్లో కలర్ అయితే యాడ్ చేశాను. ఫుడ్ కలరు నాకు ఎందుకో ఎల్లో బాగుంటుంది అనిపిస్తుంది. ఆ ఫుడ్ కలర్ అయితే కొంచెం వాటర్లోకి తీసుకొని ఆ వాటర్ని అయితే పైన వేస్తున్నాను. చాలా చక్కగా వచ్చింది కలర్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొంచెం మీ హెల్ప్ అయితే నాకు కావాలండి. సో వీడియోస్ అయితే చివరి వరకు పూర్తిగా చూడండి, మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను వీడియోస్ని. మీకు నచ్చలానే ఉంటాయి వీడియోస్ అయితే, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ కూడా అవుతాయండి.
ఇంక ఇక్కడ రవ్వ వేసిన తర్వాత కొద్దిసేపు అయితే అలా తిప్పుతూనే ఉండాలండి. ఎందుకంటే కనుక ఆ రవ్వ అనేది వాటర్లో బాగా మిక్స్ అయ్యేదాకా అలా తిప్పుతూ ఉంటే ఉండలు కట్టకుండా చక్కగా వస్తుంది అన్నమాట ప్రసాదం అయితే. మనం తిప్పుతూ ఉండగానే చిక్కబడిపోతుంది అన్నమాట ప్రసాదం అనేది. సిమ్లోనే పెట్టుకోండి గ్యాస్ ఎప్పుడు కూడా. ఇంకా బ్లౌజ్ అయితే కుట్టాలి. సో ఈ రోజైతే నాకు చాలా టైమే పట్టేస్తుంది. ఇంకా ప్రసాదం చేయడం అనేది అంత తొందరగా అయిపోయేది ఏం కాదులేండి, కొంచెం టైం పట్టింది. ఎసరికంతా కాగాలి కదా. ప్రసాదం అయితే మూడున్నర ఆ టైంకి అయితే రెడీ అయిపోయింది. అది రెడీ అయిన తర్వాత మళ్ళీ నేను ఇంట్లో పనులు చేసుకొని బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, తర్వాత అది కుట్టేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా యాలక్కాయలు అయితే నేను మిక్సీ పట్టేసుకుంటున్నాను. స్మెల్ మనకి బాగా రావాలంటే యాలక్కాయ పొడి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. నేనైతే యాలక్కాయ పొడి అయితే వేస్తున్నాను. చూడండి, రవ్వ వేసిన తర్వాత నేను తిప్పమన్నాను కదా అని చెప్పేసి మా బావ తిప్పుతూనే ఉన్నారన్నమాట నేను చెప్పేదాకా కూడా. ఇంకా అక్కడ బావని తిప్పమని చెప్పేసి నేను ఇక్కడైతే భోజనం చేస్తున్నాను. నేను భోజనం చేసేసరికల్లా మూడు అయిపోయింది. అక్కడ మా బావ తిప్పుతూ ఉన్నారన్నమాట. మొత్తానికి చక్కగా ప్రసాదం అయితే చేసేస్తానండి. ఇంకా బ్లౌజ్ కుట్టి ఇంకా కస్టమర్కి మార్నింగ్కి ఇచ్చేస్తానని చెప్పాను. ఈ కంగారులో ఏంటంటే కనుక బ్లౌజ్కి తను ఫ్రంట్ కూడా కట్ వర్క్ అనేది ఇమ్మని చెప్పింది. కానీ నేను ఏం చేశానంటే కనుక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి కట్ చేయడం వల్ల ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ ఇవ్వడం కుదరలేదన్నమాట. నాకు అక్కడ కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతారా లేదా కస్టమర్ అని అనిపించింది. కానీ తను బాగానే ఒప్పుకుందండి, పర్లేదు లెక్క అని చెప్పేసి అందన్నమాట. భోజనం చేసేసిన తర్వాత ఇంకా ప్రసాదం ఎలా వచ్చిందో చూసేసి ప్రసాదం అయితే కిందకి దింపేయాలి. ఎందుకంటే తొందరగా చల్లారదండి. చల్లారిన తర్వాత అవి వేటిలోకి అయితే మనం ఇస్తున్నామో వాటిలోకి సర్దేసి పెట్టేయాలి. ఇంకా నలుగురు దేవుళ్ళు అని చెప్పాను కదా, ఒక ఊరేగింపు అయిపోయిందని చెప్పాను కదా, ఆ వినాయకుడికి కూడా నేను నైవేద్యం పెట్టానండి. ఏం పెట్టానంటే కనుక పులిహోర చేసి పంపించాను అన్నమాట. మా అబ్బాయి చేత అయితే పంపించేసాను. ఫైనల్గా రవ్వ ప్రసాదం అయితే చూడండి, చల్లారిన తర్వాత ఇంకా టైట్గా అయిపోతుంది అన్నమాట.
హల్వా అయితే రెడీ అయిపోయింది.
కొంచెం చల్లారిన తర్వాతనే నేను వేటిలో అయితే వేసి పంపించాలో వాటిలోకి అయితే సర్దేశాను.
చూస్తున్నారు కదా, మూడు గుళ్ళు దగ్గర ఇవ్వడానికి నేను మూడు బాక్సులు అయితే పెట్టేశాను. సో ఇదొక క్యాన్లో, ఇదొక క్యాన్లో, ఇదొక బాక్స్లో పెట్టాను అన్నమాట. సో ఫైనలీ రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి రవ్వ కేసరి ఇష్టమో కామెంట్ చేసేయండి.
ఫైనల్గా నైట్ పదకొండు గంటలు అయితే అయ్యింది. బ్లౌజ్ అయితే కుట్టేశాను. సో నేనైతే ప్రిన్సెస్ కట్ పెట్టాను అన్నమాట. సో బ్లౌజ్కి అయితే చూస్తున్నారు కదా, బోట్ నెక్ ఇచ్చాను. నెక్కి చెప్పాలంటే ఇక్కడ కూడా కట్ వర్క్ పెట్టమన్నారు కస్టమర్ అయితే. సో నాకైతే కుదరలేదు. హ్యాండ్స్ కూడా కట్ వర్కే పెట్టాను. చూస్తున్నారు కదా, తను సాటిస్ఫాక్షన్ అవుతుందో లేదో మరి చూడాలి. బ్యాక్ కూడా చూపిస్తాను. బ్యాక్ కూడా ఇలా కట్ వర్కే పెట్టాను. హ్యాండ్స్ వైట్ కదా.
కస్టమర్కి బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చిందండి. నాకు ఫోన్ చేసి మరీ చెప్పింది అనమాట, అక్క బ్లౌజ్ బాగుంది, బాగా ఫిట్ అయిందని చెప్పేసి. ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.